Okay, welcome. ఈ వీడియోలో నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తా. లైక్ if condition use చేస్తాం కదా! If condition use చేసి ఈ ఏజ్‌ని బట్టి వీళ్ళు కొన్ని వాల్యూస్ రావాలని అంటున్నారు. ఏంటంటే use a formula to define the age as given below in F column. Okay. F కాలమ్‌లో మనకి వాల్యూస్ అనేటివి రావాలి అని చెప్పేసి అంటున్నారు. So, greater than or equal to 80 అంటే ఇవి ఏజ్ అనేది 80 కంటే ఎక్కువ ఉంటే ఓల్డ్ అని, 60 నుంచెల్లి 79 మధ్యలో ఉంటే గనక రిటైర్డ్ అని, అండ్ 35 నుంచెల్లి 59 మధ్యలో ఉంటే గనక మిడిల్ అని, ఇంకొకటి లాస్ట్ వన్ వచ్చేసి యూత్ అని ఉంది. సో, దీనికోసం నేను ఏం యూజ్ చేస్తానంటే స్విచ్ ఫంక్షన్ యూజ్ చేస్తాను. ఓకే. నేను ఇక్కడ ట్రూ అని ఇస్తున్నా. If my condition is true. Okay. Okay. First one value ఏంటి? This one. ఇది గనక 80 కంటే అబోవ్ ఉంటే greater than or equal to 80. So, అలా ఉంటే నాకు రిజల్ట్ ఏం రావాలండి? ఓల్డ్ అని చెప్పేసి రావాలి. కరెక్ట్? నెక్స్ట్ వన్. నెక్స్ట్ వన్ ఏంటి? గ్రేటర్ దెన్ 60 ఉండాలి అండ్ లెస్ దెన్ 79 ఉండాలి. And okay, this one is greater than or equal to 60 and this one is less than or equal to 79. Okay, ఇలా కనుక ఉంటే మనకి రిజల్ట్ ఏం రావాలి? రిటైర్డ్. కరెక్ట్. నెక్స్ట్ వన్ ఇంకోటి ఏంటి? మిడిల్ ఉంది. సో మిడిల్కి కూడా నేను అండ్ తీసుకుంటున్నా. అండ్ ఇది greater than or equal to 35 and this one is less than or equal to 59. ఇలా కనుక ఉంటే ఏంటి? Middle. Okay, next last one ఏంటి? యూత్. ఇవేమి కాకపోతే యూత్ అని డైరెక్ట్గా ఇచ్చేసేయచ్చు. బ్రాకెట్ క్లోజ్ చేసి ఎంటర్ ఇవ్వండి. ఓకే, 18 యూత్ వచ్చింది. మనం అనుకున్న ప్రకారం 60 అనేది ఏం రావాలి? రిటైర్డ్ రావాలి. ఓకే, రిటైర్డ్ వచ్చింది. మనము ఇచ్చిన వాల్యూస్ ప్రకారము అంటే కండిషన్ ప్రకారము ఈ 45 అనేది ఎందులో ఫాలో అవుతుంది? మిడిల్లో ఫాలో అవుతుంది. సో మిడిల్ వచ్చేసింది. నేను జస్ట్ డ్రాగ్ ఫార్ములా అనేది డ్రాగ్ చేస్తానండి అంతే. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి? 35. 35 వచ్చిందంటే ఎందులో రావాలి? సేమ్ మిడిల్లోనే రావాలి. నెక్స్ట్ 25, 25 యూత్లో రావాలి. నెక్స్ట్ మేల్ సారీ 89, 89 అంటే ఓల్డ్లో రావాలి. నెక్స్ట్ 10 యూత్. నెక్స్ట్ ఏంటి? 59, 59 ఎందులో రావాలి? మిడిల్. నెక్స్ట్ ఏంటి? 35, 35 ఎందులో రావాలి? మిడిల్.
65 వచ్చి retired, 75 is retired, 12 is youth and 122 is old. So అన్నీ కూడా కరెక్ట్గా వచ్చినాయా? మనం ఏ ఫంక్షన్ యూజ్ చేస్తున్నాం? ఆ చిన్న చిన్న పిల్లలు యూజ్ చేసేటివి if condition use చేయకుండా స్విచ్ ఫంక్షన్ అనేది యూజ్ చేసాం. ఇఫ్ కండిషన్లో మనము కంటిన్యూస్గా if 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 open చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. ఇందులో మనం అన్నిసార్లు ఓపెన్ చేయని అవసరం లేదు. జస్ట్ స్విచ్ అనే ఫంక్షన్ ఇచ్చి ఫస్ట్ నా వాల్యూ ట్రూ అయితే నాకు ఇవన్నీ రిజల్ట్స్ కావాలి అని మనం ఇచ్చేసామంట. స్టార్టింగ్ మనం ట్రూ పెట్టుకున్నాము ఇక్కడ ఏది ఎక్స్ప్రెషన్లో. అండ్ నెక్స్ట్ ఒక్కొక్క వాల్యూ ఇచ్చుకుంటూ పోయినాం. ఈ వాల్యూకి ఓల్డ్, ఈ వాల్యూస్ అయితే రిటైర్డ్, ఈ వాల్యూస్ అయితే మిడిల్, ఈ వాల్యూస్ అయితే యూత్. సో ఇట్లా యూస్ చేస్తే ఏంటంటే మీకు ఫార్ములా లెంత్ అనేది తక్కువ అవుతుంది అండ్ రిజల్ట్ అక్యురేట్గా వస్తుంది. అండ్ ఎన్నిసార్లు if open చేసి అన్నిసార్లు క్లోజ్ చేయడము ఇట్లాంటివన్నీ కూడా లేకుండా ఉంటుంది అన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, నచ్చినట్టు కాదు, ఫస్ట్ మీరు ఇందులో ఏదైనా కొత్తగా నేర్చుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అండ్ నచ్చితే లైక్ కూడా చేయండి.